హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం వారణాసిలో చూడవలసిన ముఖ్యమైన ప్రదేశాలు ఏంటనేది వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్క హిందూ కూడా ఒక్కసారి అయినా తన జీవితంలో దర్శించాలి అనుకునే ఏకైక పుణ్యస్థలం కాశీ. ఇప్పుడు మనం కాశీలో చూడవలసిన ప్రదేశాలను ఒక వరుస క్రమంలో చూద్దాం. వన్ డేలో మనం ఏ ఏ ప్రదేశాలు కవర్ చేయాలి అన్నది. వారణాసి రైల్వే స్టేషన్ నుంచి మనకి Kashi Vishwanath temple ten to fifteen minutes time పడుతుందండి. ఇక్కడ చాలానే ఆటోస్ అవైలబుల్ ఉంటాయి. Per head twenty to twenty five rupees charge చేస్తారు. మనం కాశీలో స్టే చేయడానికి చాలానే హోటల్సే ఉంటాయండి. మన తెలుగువారి సత్రాలు కూడా చాలానే ఉంటాయి. ప్రీ బుకింగ్ చేసుకోవడానికి కూడా ఫెసిలిటీ ఉంటుంది. బట్ టూ త్రీ మంత్స్ before చేసుకోవాలి. మనం వెంటనే వెళ్ళినా కూడా చాలానే హోటల్స్ ఉంటాయండి. మనకి ఇక్కడ rooms thousand rupees to three thousand rupees రేంజ్లో అనేవి అవైలబుల్ ఉంటాయి. రూమ్స్ తీసుకున్నాక మనం నేరుగా గంగా నది దగ్గరికి చేరుకుంటాము. గంగా నదికి చేరుకున్నాక మొట్టమొదటిగా గంగా నదిలో స్నానం ఆచరించి కాలభైరవుని దర్శనం చేసుకోవటానికి వెళ్ళాలి. వారణాసిలో కాలభైరవ దర్శనం చేసుకొని ఆయన అనుమతితో వారణాసి చూడాలి అంటారు. ఈ టెంపుల్లో బెత్తంతో జస్ట్ లైట్గా అలా కొడతారు. దీని అర్థం ఏమిటంటే చనిపోయాక భైరవ దండన అనేది ఉంటుందట. ఇక్కడ ఈ దండన తీసుకున్న వాళ్ళు చనిపోయాక ఆ దండన నుంచి తప్పించుకోవచ్చని చెప్తారు. ఈ కాలభైరవుని దర్శించుకున్నాక మనం విశ్వనాథుని, కాశీ విశ్వనాథ్ని దర్శించుకోవటానికి వెళ్ళాలి. గేట్ నెంబర్ వన్ నుండి వెళ్తే మనకు ఫస్ట్ ఇక్కడ కనిపించేది సాక్షి గణపతి. సాక్షి గణపతిని దర్శించుకున్నాక మనకి నెక్స్ట్ టెంపుల్ డుండు గణపతి వస్తుంది. ఆయన్ని కూడా దర్శించుకుందాము. ఆయన దర్శించుకున్నాక వారాహి మాత అమ్మవారు టెంపుల్ వస్తుంది. ఈవిడ ఉగ్ర రూపంలో ఉంటారు. వారాహి అమ్మవారి temple five to seven open ఉంటుంది. ఇక్కడ ఈమెను వారణాసి నగరపాలిక అని అంటారు. నెక్స్ట్ మనకి అన్నపూర్ణాదేవి ఆలయం వస్తుంది. ఇక్కడ మనకి అన్నదానం చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ మనకి రైస్ కూడా ఇస్తారు. ఈ రైస్ను మనం ఇంట్లో యూజ్ చేసే రైస్లో స్టోర్ చేసుకుంటే మనకి అన్నం ఎల్లప్పుడూ లోటు ఉండదు అని చెప్తారు. అమ్మవారిని దర్శించుకున్నాక కాశీ విశ్వనాథుని దర్శించుకుంటాము. కాశీ విశ్వనాథుని దర్శించుకునేటప్పటికి మనకి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ మధ్యలో మధ్యాహ్నం మణికర్ణిక ఘాట్లో స్నానం చేయాలి అంటారు. ఇక్కడ దేవతలందరూ కలిసి సూక్ష్మ శరీరంతో స్నానం చేస్తారు అంటారు. అక్కడ స్నానం చేస్తే చాలా మంచిది. అండ్ ఈ మణికర్ణిక ఘాటుకు ఇంకో చాలా ప్రత్యేకత కూడా ఉంది. అది మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే ఉంది. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మణికర్ణిక ఘాట్ కోసం పూర్తి వీడియో అవైలబుల్ ఉంది.
సాయంత్రం ఫోర్ ఫోర్ థర్టీ అవ్వగానే పడవ తీసుకొని అన్ని ఘాట్లు చూసుకుంటూ సిక్స్ థర్టీ అయ్యేటప్పటికి దశాశ్వమేధ ఘాట్కి వెళ్ళేటట్లుగా పడవవాడితో మాట్లాడుకోవాలి. దశాశ్వమేధ ఘాట్లో గంగా హారతి ఉంటుంది. గంగా నది ఒడ్డున ఎనభైకి పైగా ఘాట్లు ఉంటాయి. కాశీలోని ప్రతి ఘాటుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. మన ఛానల్లో కాశీ ఘాట్ల ప్రత్యేకత అని చెప్పి ఒక వీడియో ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియో చూడండి. ఈవినింగ్ సిక్స్ థర్టీ అయ్యేటప్పటికి మనం దశాశ్వమేధ ఘాట్కి వెళ్ళేటట్లు ప్లాన్ చేసుకోవాలండి. ఇక్కడ గంగాహారతి అనేది ఇస్తారు. కాశీలో ఇక్కడ ఈ గంగాహారతి చాలా ప్రాముఖ్యత, చాలా కనుల విందుగా ఉంటుంది. ఈ గంగాహారతి చరిత్ర కూడా మన ఛానల్లో ఒక వీడియో ఉందండి, ఒకసారి చెక్ చేయండి.